Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి రొయ్య పొట్టుతో కారం పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలో కొంచెం కారం పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సైడ్ డిష్ లాగా ఏమీ అవసరం లేదు, ఇలాగే కడుపు నిండా తినేస్తారు. చాలా చాలా బాగుంటుంది. పిల్లలతో సహా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఇలా రొయ్య పొట్టుతో కారం పొడి చేసి పెట్టుకుంటే వన్ మంత్ పాటు స్టోర్ ఉంటుందండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు హ్యాపీగా తీసుకొని తినేసేయచ్చు. సో మరి ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఈ రొయ్య పొట్టు కారం పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా రొయ్య పొట్టు తీసుకొని ఇందులో ఉండే తలలు, తోకలు అలాగే పొట్టు అంతా తీసేసి నీట్ చేసి పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఈ రొయ్య పొట్టుని శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టి ఇవి డ్రైగా అయిన తర్వాత స్టోర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను అప్పటికప్పుడు చేస్తున్నాను కాబట్టి ఇవి కడిగితే మళ్ళీ ఆరటానికి టైం పడుతుంది. ఇలాగే డైరెక్ట్గా పొడికారం చేస్తున్నాను. ఇలా రొయ్య పొట్టును తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఎండుమిర్చి తీసుకోవాలి. ఈ ఎండుమిర్చి మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఈ రొయ్య పొట్టు ఒక పావు కిలో దాకా ఉంటుందండి. ఇలా రొయ్య పొట్టుకి ఒక ముప్పై ముప్పై ఐదు ఎండుమిర్చి దాకా ఉంటాయి. ఇవి మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. కొన్ని ఎండుమిర్చి ఎక్కువ స్పైసీగా ఉంటాయి, కొన్ని ఎండుమిర్చి తక్కువ స్పైసీగా ఉంటాయి. మీరు ఎండుమిర్చి వేసేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోండి. ఇలా ఎండుమిర్చిని తుంచి వేసుకుంటే లోపల సీడ్స్ కూడా బాగా వేగిపోయి టేస్ట్ బాగుంటుంది పొడి కారం. ఇలా ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. ఇవి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో రొయ్య పొట్టు వేసి బాగా ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా రొయ్య పొట్టు మొత్తం కూడా బాగా క్రిస్పీగా డ్రైగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. ఈ రొయ్య పొట్టు వేయించేటప్పుడు ఏమి వేయట్లేదండి, ఇలాగే డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇది తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని ఇందులోనే ఎండుమిర్చి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక రెండు స్పూన్ల జీలకర్ర, ఒక గుప్పెడు కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుతూ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదండి, త్వరగా మాడిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వండి. ఈ ఎండుమిర్చి బాగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇలా ఎండుమిర్చి వేసుకొని ఇందులోని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక్కొక్క పల్సిస్తూ కోర్సుగా మిక్సీ పట్టుకోండి. ఇలా పౌడర్లా కోర్సుగా మిక్సీ పట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని పొట్టుతో సహా వెల్లుల్లి రెమ్మల్ని ఒక పది పదహైదు దాకా వేసుకోండి. ఇలా వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక రెండు పల్సులు ఇస్తే కోర్సుగా బ్లెండ్ అవుతుంది. నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్య పొట్టును కూడా వేసుకొని ఒక్కొక్క పల్సిస్తూ వదిలేస్తూ మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకుంటే పౌడర్ లాగా కోర్సుగా బ్లెండ్ అవుతుంది, అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. మీరు అదే పనిగా ఆపకుండా మిక్సీ పట్టినట్లయితే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా కోర్సుగా ఒక్కొక్క పల్సిస్తూ వదిలేస్తూ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడికారం మనకి రెడీ అయిపోయింది. ఈ పొడికారాన్ని ఎయిర్ టైట్గా ఉండే బాక్స్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పాటు స్టోర్ ఉంటుంది. ఆకలేసినప్పుడల్లా వేడివేడి రైస్తో కలిపి తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అద్దరిపోతుందండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఇంట్లో రొయ్య పొట్టు ఉన్నప్పుడు తప్పకుండా ఇలా పొడికారం చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దల దాకా చాలా ఇష్టంగా తింటారు. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా ముందుగా నోటిఫికేషన్ మీకే వస్తుంది. Thanks for watching.